నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు yS Sharmila AP Congress కొత్త రథసారథి. ఇది ఏపీ పాలిటిక్స్లో ప్రస్తుతము సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న న్యూస్. ఇది కన్ఫామే. ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం ఈ మేరకు ఫైనలైజ్ చేసింది. మొత్తం కాంగ్రెస్ లీడర్స్ ని, ఏపీ లీడర్స్ ని పిలిచి వైఎస్ షర్మిలే కొత్త పిసిసి చీఫ్ ఏపీకి అని చెప్పి వాళ్లకు చెప్పింది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో మిగిలిన వెబ్సైట్స్ లో ప్రధానంగా ప్రచురించారు. చలికాలంలోనూ చెమటలు పట్టే స్థాయిలో ఇప్పటికే వేడెక్కి ఉన్న ఏపీ రాజకీయాలను వైఎస్ షర్మిల ఎంట్రీ ఇంకా ఏ స్థాయికి తీసుకుపోతుంది? అసలైన పవర్ పాలిటిక్స్, అసలైన ఫ్యామిలీ పాలిటిక్స్, అసలైన స్ట్రాటజీ పాలిటిక్స్ ఏపీలో మొదలైపోయినట్లేనా? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కంటే ఈసారి ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ ఎట్లా భిన్నంగా ఉండబోతున్నాయి? మన ఈ వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సబ్స్క్రిప్షను ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి నాకు అవకాశం కల్పిస్తుంది. రెండు వేల పన్నెండు అక్టోబర్ పద్దెనిమిది ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు వైఎస్ షర్మిల మరో ప్రస్థానం పేరుతో పాదయాత్ర చేపట్టిన రోజు ఫస్ట్ టైం ప్రజల్లోకి వచ్చి వైఎస్ షర్మిల ఏం మాట్లాడారో ఆ మాటలు గుర్తున్నాయా?
నేను జగనన్న వదిలిన బాణాన్ని రాజశేఖర్ రెడ్డి కూతురిగా, జగనన్న చెల్లెలుగా, వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఒక సామాన్య కార్యకర్తగా, జగనన్న నాయకత్వంలో రాజన్న రాజ్యం మళ్లీ సాధ్యం అని నమ్మే ప్రతి నన్ను ఆశీర్వదించాలని, నాతో పాటి కదం తొక్కాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచాలని నా ప్రార్థన.
పదకొండేళ్ల తర్వాత తెలంగాణ చుట్టూ తిరిగి జగనన్న వదిలిన బాణం తిరిగి ఏపీలో జగనన్న పైకే దూసుకురావడం ఏదైతే ఉందో దాన్నే రాజకీయం అంటారు. ఎస్, పాలిటిక్స్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు కదా, అలాగే పాలిటిక్స్లో బంధాలు బంధుత్వాలు కూడా ఉండవు అనేది ఈసారి అసెంబ్లీ ఎన్నికల పోరాటాలు నిరూపించబోతున్నాయి. టీడీపీ పైన ఆర్జీవీ అనే వ్యూహాన్ని వైఎస్ఆర్సీపీ శిబిరం ప్రయోగిస్తే వైఎస్ జగన్ టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలను ఏపీలో వ్యూహాత్మకంగా ప్రయోగిస్తోంది అని చెప్పి అంటున్నారు. నిజానికి ఈ వ్యూహరచన కొత్తదేం కాదు. తెలంగాణ ఎలక్షన్స్ నుంచి వైఎస్ షర్మిల ఎప్పుడైతే తప్పుకున్నట్లు ప్రకటించారో అప్పుడే మొదలైంది అని చెప్పి కూడా అంటున్నారు. అప్పుడు వైఎస్ షర్మిల ఏపీకి వెళ్ళడానికి కన్విన్స్ అవ్వలేదు, ఇప్పుడు కన్విన్స్ అయ్యారు, అంతే తేడా. తెలుగు రాష్ట్రాల్లో మోస్ట్ పాపులర్ ఉమెన్ లీడర్స్లో వైఎస్ షర్మిల టాప్లో ఉంటారు. తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయకపోయినా ఆమె తన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ ఎట్లా ఉంటాయో తెలంగాణలో తన ప్రజాప్రస్థానం పాదయాత్ర, కేసీఆర్ ఫ్యామిలీని టార్గెట్ చేయడము, ఇక్కడ జరిగిన అనేక ఇష్యూస్ ద్వారా ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసేలాగా చేశారు.
చిన్నదొర అంటాడు ఇది కుటుంబ పాలనే అంటున్నాడు సిగ్గు లేకుండా.
ఎవరి కుటుంబం పాలన? మళ్ళా రాష్ట్రమంతా ఆయన కుటుంబం అన్నట్టే మాట్లాడుతున్నారే. రాష్ట్రమంతా మీ కుటుంబమే అయితే మరి రాష్ట్రం అప్పుల పాలు ఎందుకు అయిపోయింది? మీ ఆస్తులు మాత్రం ఎందుకు పెరుగుతున్నాయి?
రెండు వేల ఇరవై రెండు జులై ఐదున అప్పటికే ముప్పై వారాలుగా ఆమె ప్రతి మంగళవారము నిరుద్యోగుల నిరాహార దీక్ష చేస్తున్నారు. అలా ముప్పై ఒకటవ వారము సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం లక్కవరం అనే గ్రామంలో దీక్ష నిర్వహించారు. ఆ దీక్ష ముగించుకుని వెళ్తున్నప్పుడు వైఎస్ఆర్టీపీలో ఉన్న అధికార ప్రతినిధి ఏపూరి సోమన్న మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు, దాడి చేశారు అని చెప్పి కూడా వైఎస్ఆర్టీపీ చెప్పింది. ఆ తర్వాత సోమన్న మీద దాడి చేసిన వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలి అంటూ అర్ధరాత్రి దాకా వైఎస్ షర్మిల ఆందోళనకు దిగారు. బోరున వర్షం కురుస్తున్నా కూడా అస్సలు కదిలి మెదలకుండా అక్కడే కూర్చున్న తీరు ఆమె ఎంత మొండిగా పోరాడగలదో ఆ ఇన్సిడెంట్ తెలియజేసింది. అలాగే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో నర్సంపేటలో తన కారు మీద బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు అని చెప్పి షర్మిల దాడికి గురైన ఆ కారుతోనే డైరెక్ట్గా తనే డ్రైవ్ చేసుకుంటూ ప్రగతి భవన్ని ముట్టడిస్తాను అని చెప్పి వెళ్లారు. అప్పుడు పంజాగుట్ట దగ్గర ఆమెను ఆపేసి పోలీసులు ఆమె దిగకపోతే కారుని ఎలా క్రేన్తో ఈడ్చుకుంటూ వెళ్లారో, పోలీస్ స్టేషన్కి అలాగే ఎలా తీసుకెళ్లారో అందరూ చూశారు. అది నేషనల్ లెవెల్లో వైరల్ అయ్యాయి ఆ వీడియోస్. yS Sharmila తానే పార్టీని లీడ్ చేసే వ్యక్తిగా ఉండాలి అని చెప్పి ఒకవేళ కోరుకున్నారేమో అనిపిస్తుంది. లేదంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో కలిపేసి తెలంగాణలోనే ఏదో ఒక పదవి తీసుకోవచ్చు, లేకపోతే తెలంగాణ నుంచి తెలంగాణ కోటాలో రాజ్యసభకు కూడా వెళ్ళుండొచ్చు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డితో సహా అనేక మంది కాంగ్రెస్ లీడర్లు ఉండడము, తెలంగాణలో అడ్జస్ట్ అయి ఉండాలి అనే దానికంటే కూడా ఏపీలో తన అన్న మీద పోరాటానికి సిద్ధపడితే ఏకంగా సీఎం సీట్, హాట్ సీట్కే పోటీ పడచ్చు కదా అనేది ఒకవేళ బెస్ట్ చాయిస్ అనుకున్నారేమో కానీ, సో ఏపీలో పిసిసి చీఫ్ గా ఉండడానికి, అలాగే వైఎస్ Jagan Mohan Reddy మీద డైరెక్ట్ గా ఎన్నికల యుద్ధంలో పోరాడడానికి వైఎస్ షర్మిల రెడీ అయ్యారు అనేది అయితే ఢిల్లీ న్యూస్. ఏపీ పాలిటిక్స్ షర్మిలకు కొత్త ఏమీ కాదు, కొట్టిన పిండి అని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో Jagan Mohan Reddy స్పీచ్ల కంటే కూడా అప్పట్లో షర్మిల స్పీచ్లు చాలా పాపులర్ అయ్యాయి.
మళ్ళీ ఆ రాజన్న రాజ్యం రావాలి అంటే జగనన్న రావాలి.
చాలా మందికి ఇప్పటికీ గుర్తుండే ఉండుంటుంది. ఆమె ఇచ్చిన బాయ్ బాయ్ బాబు లాంటి నినాదాలు ఎక్కువగా జనాల్లోకి వెళ్ళాయి అప్పట్లో.
Bye bye బాబు, bye bye బాబు, bye bye బాబు.
రాబోయే ఏపీ ఎలక్షన్స్ లో షర్మిల కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేస్తుంది అనేంత అత్యాశ కాంగ్రెస్ పార్టీ కూడా ఏమీ ఉండుండకపోవచ్చు. అందుకే పదహైదు శాతం ఓట్లైనా సరే కొల్లగొట్టాలి మీరు, అది మీ లక్ష్యము అని చెప్పి రాహుల్ గాంధీ ఏపీ కాంగ్రెస్ లీడర్లకు చెప్పారంట. అందులో భాగంగానే షర్మిలను కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించాలి అని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది అని చెప్పి కూడా న్యూస్ వస్తుంది బయట. ప్రస్తుతం కడప ఎంపీ వైఎస్ఆర్సీపీ అవినాష్ రెడ్డి జగన్కి బంధువు, షర్మిలకు కూడా బంధువు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య తర్వాత ఆ హత్య కేసులో ఎక్కువ విమర్శలు, ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అవినాష్ రెడ్డి. ఆయన మీద షర్మిలను పోటీకి దించితే పక్కాగా గెలుపు సాధ్యమవుతుంది అనే అంచనాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి లిటరల్ గా చుక్కాని లేని నావ. సమైక్య రాష్ట్రాన్ని విభజించిన పార్టీ కాంగ్రెస్ అని చెప్పి ఏపీ ప్రజలు రెండు సార్లు ఘోరంగా ఓడించారు. ఆ స్థానాన్ని తేలిగ్గా Jagan Mohan Reddy ఆక్రమించారు. చాలా మంది లీడర్లు వైఎస్ఆర్సీపీలో చేరారు, కాంగ్రెస్ లీడర్లు. అలాగని రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఏమైనా గొప్పగా చూసారా అంటే రెండు సార్లు ఘోరంగా ఓడించిన తర్వాత ప్రస్తుతము గెలిపించారు. పదేళ్ల తర్వాత ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ మళ్ళీ బతుకుతున్నట్లుగా అనిపిస్తుంది. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, ఆ ఊపుకు తోడు ప్రభుత్వ వ్యతిరేకత వల్ల తెలంగాణలోనూ గెలిచింది. కానీ ఏపీలో గెలవడం అంత తేలిక కాదు. టీడీపీ జనసేన కూటమి చాలా బలంగా ఉన్న ఏపీలో కాంగ్రెస్ పార్టీ జనం మధ్య కొంచెం చోటు సంపాదించుకోవాలి అంటే కూడా ఒక బలమైన ఫేస్ కాంగ్రెస్కి కావాలి. ఆ ఫేసే ఇప్పుడు వైఎస్ షర్మిల. ఇప్పటిదాకా ఏపీలో ఉన్న ద్విముఖ పోటీ వైఎస్ షర్మిల ఎంట్రీతో త్రిముఖ పోటీ అవుతుంది. నేను ఇక్కడ జనసేనని ఇగ్నోర్ ఏం చేయలేదు. టీడీపీ జనసేన కూటమి ఉంది కాబట్టి అందుకే ద్విముఖ పోటీ అన్నాను. వాళ్ళిద్దరూ కూటమి కలిపి ఒకవైపు, ఇంకొక వైపు వైఎస్ఆర్సీపీ, ఇంకొక వైపు కాంగ్రెస్ అని చెప్పి. షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి రాగానే కాంగ్రెస్ ఒక్కసారిగా ఎలా బలపడిపోతుంది? వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో చాలా మందిని ఈసారి పక్కన పెట్టేసింది. జగన్మోహన్ రెడ్డి సర్వేల ఆధారంగా మీరు గెలిచే అవకాశం లేదు అని చెప్పి వాళ్ళకి టికెట్లు నిరాకరించి ఆ నియోజకవర్గాల్లో ఇప్పటికే కొత్త ఇన్ఛార్జీలను కూడా నియమించారు. అట్లా మంగళగిరిలో గంజి చిరంజీవి అనే ఇన్ఛార్జిని నియమించడం వల్లే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవికి వైఎస్ఆర్సీపీ సభ్యత్వానికి రాజీనామా చేసి బయటకు వచ్చారు అని చెప్పి తెలుసు మనకు.
అంటే ఈ రోజు నేను నా శాసనసభ సభ్యత్వానికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేస్తూ ఇన్నాళ్ళు నాకు అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఇప్పుడు ఆయన షర్మిలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రెడీగా ఉన్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. సో అలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలీదు. ఇప్పటిదాకా ఇంతకాలము జనసేనతోనో టీడీపీతోనో ఫైట్ చేసిన వాళ్ళు మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళడం కంటే కూడా షర్మిల అనే ఒక బిగ్ లీడర్ అక్కడ కనిపిస్తున్నప్పుడు, ఫేస్ ఆఫ్ the పార్టీగా కనిపిస్తున్నప్పుడు కాంగ్రెస్ వైపు వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పెద్ద ఛాలెంజ్ ఎదుర్కోబోయేది ఎవరు అంటే ఖచ్చితంగా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత వైఎస్ షర్మిల. ఖచ్చితంగా ఏపీలో Sharmila main target T D P Janasena కాదు, అయ్యుండదు అని చెప్పొచ్చు. వైఎస్ఆర్సీపీనే మెయిన్ టార్గెట్. తన అన్న జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే ఆమె ఏపీలో రాజకీయాలు చేయక తప్పని పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఆమె తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తే, నేరుగా తన వాగ్బానాలను జగన్మోహన్ రెడ్డి పైకే ఎక్కుబెడితే ఎట్లా తిప్పికొట్టాలి అనేది వైఎస్ఆర్సీపీకి అతిపెద్ద ఛాలెంజ్గా మారచ్చు. ఎందుకంటే సొంత చెల్లెలే విమర్శిస్తోంది జగన్ పాలనను చూడండి అని చెప్పి ఇటువైపు టీడీపీ కానీ జనసేన కానీ వాళ్ళు కూడా వాటిని ముందుకు తీసుకెళ్లే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ పోరాటం చేయడానికి బోలెడు ఇష్యూస్ రెడీగా ఉన్నాయి. ప్రధానంగా విభజన హామీ అయిన ఏపీకి ప్రత్యేక హోదా అనేది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార అస్త్రంగా తీసుకెళ్లే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో కేంద్రంతో కేంద్రంలో ఉండే బీజేపీతో ఇటు వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ చాలా గట్టిగా ఫైట్ చేస్తున్న పరిస్థితి ఏమీ లేదు. అలాగే ఇంకొక వైపు పోలవరానికి జాతీయ హోదా అనే అంశం కానీ, ఇలా విభజన టైంలో మేము ఇచ్చిన హామీలు ఏవి కూడా ఇప్పుడున్న బీజేపీ అధికారంలో ఉన్న బీజేపీ నెరవేర్చలేదు, ఇక్కడున్న Jagan Mohan Reddy వాటి మీద ఫైట్ చేయట్లేదు, టీడీపీ కూడా ఫైట్ చేయట్లేదు అనేదాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి స్పేసు అవకాశము ఏపీలో కనిపిస్తోంది అందరి కళ్ళ ముందు. ఇప్పటికే గెలిచిన తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ ఏపీలో అమలు చేస్తాము, అలాగే మద్యపాన నిషేధము అనే హామీని Jagan Mohan Reddy పూర్తిగా పక్కన పెట్టేశారు అనేది కూడా షర్మిల ప్రచారాస్త్రం కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా రాజన్న రాజ్యాన్ని స్థాపించడం జగనన్న వల్ల కాలేదు, నేను స్థాపిస్తాను, రాజన్న కడదాకా ప్రేమించింది కాంగ్రెస్ పార్టీనే కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీతోనే రాజన్న రాజ్యం వస్తుంది అని చెప్పి కూడా ప్రచారం చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. షర్మిల చేసే విమర్శలను ఎదుర్కోవడం వైఎస్ఆర్సీపీకి అతిపెద్ద ఛాలెంజ్ అవుతుంది. అందుకే అలాగని షర్మిలకి మొత్తం వడ్డించిన విస్తరలాగా ఉంటుందా ఏపీ పాలిటిక్స్ అంటే అట్లా ఉండదని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణను వదిలేసి ఆమె ఎందుకు మళ్ళీ ఏపీకి మకాం మార్చారు అనే ప్రశ్న చాలా పెద్ద ప్రశ్న, దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో తెలంగాణే నా గడ్డ, ఇక్కడే నేను పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, పిల్లల్ని కన్నాను, ఇక్కడే ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, ఇది నా మెట్టినిల్లు అని చెప్పి చాలాసార్లు ఆమె చెప్పారు.
తెలంగాణలో పార్టీ పెట్టాలన్నది నా నిర్ణయం, తెలంగాణ ప్రజలకు సేవ చేయాలన్నది నా నిర్ణయం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నా జీవితం ఈ ప్రాంతంతో ముడిపడింది.
ఉమ్.
నేను ఇక్కడ పెరిగి పెరిగాను, అవును, ఇక్కడ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, ఇక్కడ ఇద్దరు పిల్లల్ని కన్నాను.
కోడలుగా వచ్చి. ఉమ్.
నా బ్రతుకు ఈ ప్రాంతంతో ముడిపడింది కనుక నేను ఈ ప్రాంతానికి సేవ చేయాలనుకోవడంలో ఆశ్చర్యం లేదు.
ఉమ్. ఉమ్.
అలాగే ఏపీ పాలిటిక్స్లోకి షర్మిల ఎంట్రీ ఇంకో వ్యక్తికి కూడా చాలా చాలా పెద్ద సమస్యలాగా మారచ్చు. ఆ వ్యక్తి వైఎస్ విజయమ్మ గారు. వైఎస్ విజయమ్మ గతంలో వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలుగా పనిచేశారు. ఆ తర్వాత షర్మిల వైఎస్ఆర్ టీపీ స్టార్ట్ చేశాక ఆమెకు మద్దతుగా గౌరవ అధ్యక్షురాలి పదవికి ఆమె రాజీనామా చేశారు.
ఈ ఈ పార్టీ నుంచి నేను తప్పుకో తప్పుకోవాలని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎందుకంటే షర్మిలమ్మ అక్కడ ఒంటరి పోట ఒంటరి పోరాటం చేస్తూ ఉంది. ఆమెకు నేను అండగా ఉండాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి భార్యగా, ఆమె తల్లిగా ఆమెకు నిలబడాల్సిన అవసరం ఉందని నా మనస్సాక్షి చెప్తుంది. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉన్నా, సంతోషంలో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉంటే అక్కడ కూడా నా రక్తం పంచుకున్న బిడ్డ నేను అన్యాయం చేసిన దాన్ని అయితానేమో అని నా మనస్సాక్షికి నాకు నచ్చడం లేదు.
తెలంగాణలో షర్మిలకు అండగా నిలబడ్డారు. ఎప్పుడూ లేని విధంగా పోలీసులతో డైరెక్ట్గా వాగ్వాదానికి దిగారు వైఎస్ విజయమ్మ షర్మిల కోసము. అలాంటి విజయమ్మ ఏపీలో షర్మిలకు ఎట్లా సహకరిస్తారు అనేది కూడా ప్రస్తుతానికి చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఏపీలో విజయమ్మ రెండు వేల పంతొమ్మిదిలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఐదేళ్లలో ఎవరూ ఊహించిన విధంగా అన్నా చెల్లెళ్ళు ప్రత్యర్థులుగా ఏపీ ఎన్నికల్లో ఉంటే విజయమ్మ అత్యంత సంకట పరిస్థితిని ఎదుర్కొంటారు. నిజంగానే ఈ ఊహాగానాలన్నీ నిజమయ్యి ఏపీ కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా షర్మిల అయితే మాత్రం. అందుకే ఈసారి ఏపీ ఎలక్షన్స్ ఫ్యామిలీ పాలిటిక్స్ని దాటి ఫ్యామిలీలో ఉండే పాలిటిక్స్ని ప్రజల ముందు ఉంచబోతున్నాయి. ప్రజా ప్రస్థానంతో మొదలైన వైఎస్ షర్మిల రాజకీయ ప్రయాణము ఏ తీరానికి చేరుతుంది అనేది మాత్రము వన్స్ ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు కానీ లేకపోతే వైఎస్ షర్మిల స్వయంగా తానే ముందుకొచ్చి కానీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చెప్పి ఏపీ కాంగ్రెస్ పీసీసీ చీఫ్ అధికార పగ్గాలు పట్టబోతున్నాను అని చెప్పి ప్రకటించిన తర్వాత ఏపీ ఎలక్షన్స్ తర్వాత పూర్తిగా తెలుస్తుంది. ఈ వీడియో మీద అలాగే షర్మిల రాజకీయ ప్రస్థానం మీద మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
So గతంలో అన్న వదిలిన బాణం అని చెప్పారు, ఇప్పుడు అన్న మీదకే కాంగ్రెస్ పార్టీ బాణం వదులుతున్నారా?